మన గ్రామం మన సత్య అన్న కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు దామచర్ల సత్య ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం మర్రిపూడి మండలంలో విస్తృతంగా పర్యటించారు. మండలంలోని గ్రామ గ్రామాన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో, ప్రజలతో ఆత్మీయ సమావేశాలు నిర్వహించారు. కొండేపి నియోజకవర్గం షెడ్యూల్ కులాలకు రిజర్వ్డ్ అయినప్పటికీ గతంలో మన పెద్దాయన తన తాత స్వర్గీయ దామచర్ల ఆంజనేయులతో నియోజకవర్గ ప్రజలకు గల అనుబంధం, ప్రేమ, ఆప్యాయతలను మరవకూడదన్న ఆశయంతో ఎమ్మెల్యే డాక్టర్ బాల వీరాంజనేయ స్వామితో పాటు తాను ప్రజాసేవలో ఉన్నానని సత్య చెప్పారు. జగన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు తీవ్రంగా నష్టపోయారని, వారందరికీ అండగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ధీటుగా నిలబడి రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా డాక్టర్ స్వామిని, సీఎంగా చంద్రబాబును గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీకి, దామచర్ల కుటుంబానికి కంచుకోట లాంటి కొండేపి నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో రికార్డు స్థాయి మెజార్టీతో విజయం సాధిద్దామని కోరారు. మర్రిపూడి మండలంలోని చిలంకూరు, కాకర్ల, శివరాంపేట, పన్నూరు, కెల్లంపల్లి, జి అగ్రహారం, గుండ్ల సముద్రం, మర్రిపూడి, వల్లాయపాలెం, చిమట, రామాయపాలెం, ధర్మవరం, వెంకటకృష్ణాపురం గ్రామాలలో ఆత్మీయ సమావేశాలు నిర్వహించిన tdp రాష్ట్ర నాయకుడు దామచర్ల సత్యాకు పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. మర్రిపూడి పిఎస్ఎస్ మాజీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎర్రమోతు శ్రీనివాసులతో పాటు పలువురు పార్టీ పెద్దలు, కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి మన మండల నాయకులు అందరూ రావటం, అలాగే మన గుల్ల సముద్రం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మనం కూడా చాలా రోజులైంది మీ ఊరికొచ్చి, ఇంకా ఎన్నికలు కూడా అరవై రోజులు ఉన్నాయి. అందరిని ఒకసారి కలిసి ఈ ఎన్నికల్లో మనం ఎలా పనిచేయాలి, మీ దగ్గర ఏమన్నా సలహాలు ఉన్నా, అలాగే మనందరం ఒక టీం వర్క్ తోటి పనిచేద్దామని ఒక ఆలోచనతోటి ఇక్కడికి రావటం జరిగింది. అలాగే పెద్దలు శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఈ గ్రామం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచుకోట. మొన్న ఎన్నికల్లో కూడా సుమారు నూట నలభై ఓట్లు మెజార్టీ వచ్చింది అంత వేవ్లో కూడా. ఈసారి మాత్రం మూడు వందలకు తక్కువ రాకుండా మన గ్రామం నుంచి మెజార్టీ రావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే చాలామంది కూడా మీ గ్రామంలో జాయిన్ అవుతారని చెప్తా ఉన్నారు. అలాగే ముఖ్యంగా మనకి బీసీలు కానీ sc కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా మన పార్టీ వైపు చూస్తున్నారు రాష్ట్రం మొత్తం. మీరు కూడా అందరిని ఒకసారి మాట్లాడుకొని మీ గ్రామంలో ఈ గ్రామం ఒక మన తెలుగుదేశం పార్టీ హయాంలోనే అభివృద్ధి చేశాం కాబట్టి, మనం ఎవరికి అన్యాయం చేయలేదు కాబట్టి.
తల్లికి వందనం అని పిల్లలకి వాడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఒక బిడ్డకి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తానని చెప్తా ఉన్నాం. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా రేపు మన ప్రభుత్వం వస్తే తప్పకుండా ప్రతి ఒక్క మహిళకి అందిస్తామని తెలియజేస్తా ఉన్నాం. బస్సుల్లో కూడా ఫ్రీ, మీరు మన జిల్లాలో ఎక్కడ తిరగాలంటే అక్కడికి మన ఫ్రీ బస్సులో మీరు టికెట్ కూడా లేకుండా మీరు ఒంగోలు పోయి కూరగాయలు కూడా తీసుకొని నేరుగా మళ్ళీ మీ ఊరు రావచ్చు, రూపాయి కూడా ఖర్చు లేకుండా. కాబట్టి మీరు ఆ ఫ్రీ బస్సు కూడా జాగ్రత్తగా మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా మీరు వాడుకోవచ్చు. అలాగే ప్రతి ఇంటికి ఒక కుళాయి, అలాగే రైతులకి అన్నదాత నిధి కింద ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం రాబోయే రోజుల్లో ఇంకా మన ఎక్కడైతే ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ అవి పునరావృతం చేసుకుందామని ఒకసారి అందరినీ కలిసి వెళ్దామని మీ దగ్గరికి రావడం జరిగింది మీ గ్రామానికి. ఈరోజు మీరందరూ ఎంత కష్టపడుతున్నారో ఒకరికంటే ఒకరికి కూడా ఈ ప్రభుత్వం నుంచి సరైన స్పందన కానీ ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా నోచుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. గత మన ప్రభుత్వంలో ఈ గ్రామానికి, ధర్మవరం గ్రామానికి అన్ని రోడ్లు కానీ మౌలిక వసతులు అన్నీ మన పెద్ద ఆయన ఉన్నప్పుడు కానీ మన ఎమ్మెల్యే స్వామి గారి హయాంలో మనం అన్నీ పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఈ ధర్మవరం గ్రామంలో ఆత్మీయ సమావేశానికి రావడానికి కూడా కారణం, గత ఎన్నికల్లో మీరందరూ మన ఎమ్మెల్యే స్వామి గారికి మీరు కష్టపడి మీ యొక్క సాయశక్తుల కష్టపడి అనుకున్న దానికంటే బాగా చేశారని మీకు ఒక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేద్దామని నేను వచ్చాను.
ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేయాలి అంటే, గతంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు తెలుగుదేశం పార్టీ చేసేదని నిరూపించాం. రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు ఓట్లేస్తే మన ఆడపిల్ల నిధి కింద అలాగే మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా స్వామి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, మీరు ఎప్పుడు మా కుటుంబాన్ని చాలా మంచి ఆశీస్సులు ఇచ్చారు. అలాగే ఇంకా రాబోయే రోజుల్లో
కూడా కోఆపరేట్ చేయండి. రేపు మనం గవర్నమెంట్ వచ్చినప్పుడు అందరం తలా ఒకదానికి మనం అకామిడేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ.